Hi hello friends, welcome to Bamma Vantalu. ఈరోజు మనము గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక 2 పెద్ద కట్టలు గోంగూర తీసుకొని తుంచుకొని వాటర్ పోసి 2-3 సార్లు మంచిగా కడగాలి. ఏమైనా మట్టి ఉన్నా ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. పచ్చడి కాబట్టి మంచిగా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, చూపిస్తున్న విధంగా ఇలా గోంగూరని ఇలా అంటూ మంచిగా కలుపుకొని ఆ జల్లి బుట్టలోకి పెట్టాలి. ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నా కానీ కిందికి వచ్చేస్తుంది జల్లి బుట్టలో. చూసారు కదా, గోంగూర అంతా అందులోకి పెట్టేస్తున్నాను. ఒక క్లాత్ తీసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర మొత్తం పెట్టాలి. ఎండలో అయితే ఒక 2 అవర్స్, నీడలో అయినా కానీ ఒక 2 అవర్స్ ఆరబెడితే సరిపోతుంది. ఎండలో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఎండలో పెట్టాను. మొత్తం డ్రై కావాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గా ఒక 2 అవర్స్ పెట్టుకుంటే చాలు. ఇలా గోంగూర మొత్తము క్లాత్ మొత్తం చల్లుతూ పెట్టాలి వీడియోలో చూస్తున్న విధంగా. మీకు ఇప్పుడు గోంగూర ఎలా ఉందో చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు అంత గోంగూర ఒక చిన్న కప్పు అంతా వచ్చేసింది. కావాల్సిన పదార్థాలు: గోంగూర, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి గడ్డలు 2, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మెంతులు, పసుపు, ఉప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగపప్పు. చూసారు కదా, కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చింతపండులో కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేద్దాం. పచ్చడి కాబట్టి పల్లి నూనె అయితే బాగుంటుంది, వేరే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగానే ఉంటుంది, కానీ పల్లి నూనెతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఎండుమిర్చి ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఆ ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి ఆయిల్లో. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి అనేవి బాగా ఫ్రై చేయాలి, మాడకుండా సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా వీడియోలో.
చూసారు కదా, ఇక్కడ ఎండుమిర్చి అనేవి ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆ ఆయిల్లోనే గోంగూర ముందుగానే ఎండబెట్టుకున్న గోంగూర వేయాలి. మళ్ళీ ఇంకా కొంచెం ఆయిల్ ఏం అవసరం లేదు. ఈ గోంగూర అనేది మొత్తం మగ్గిపోవాలి. దగ్గరకు అయ్యేంత వరకు ఫ్రై చేయాలి గోంగూరని. ఒక 2-3 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఆకుకూర కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇక్కడ గోంగూర అనేది దగ్గరకు వచ్చేసింది. ఇలా ఒక 1 మినిట్ తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని అందులో పెట్టాలి. ఆ గోంగూర మధ్యలో పెట్టాలన్నమాట. ఆ వేడికి ఆ చింతపండు అనేది ఉడికిపోతుంది. చూపిస్తున్న విధంగా దానిపైన గోంగూర పెట్టాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా గోంగూరని అలా చింతపండు మీద పెడుతూ ఉండాలి. ఈలోపు మనము చూసారు కదా, ఇక్కడ చింతపండు అనేది ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి రోట్లో వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మంచిగా దంచుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఎగురుతూ ఉంటాయి, కానీ నెమ్మదిగా దంచుకోండి. చూసారా, ఇక్కడ పొడి అయిపోయింది. ఇక్కడ మంచిగా మెత్తటి పొడిలాగా అయిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న గోంగూర చింతపండుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా దంచిన పొడిలో ఏ గోంగూర మొత్తం వేసుకుందాం. ఇప్పుడు మనము దంచుకుందాం. ఇది అనేది మంచి పేస్ట్ లాగా కావాలి. దంచుతున్నప్పుడు మధ్య మధ్యలో స్పూన్ పెట్టి కలుపుకోండి. ఇక్కడ నేను కలుపుతున్నాను చూడండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం.
పసుపు వేసిన తర్వాత మంచిగా దంచుకోండి. మీకు కనుక పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తే చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు వేసుకోండి. పచ్చడి కదా వాటర్ వేసుకుంటున్నారని ఏం అవసరం లేదండి. ఈ పచ్చడి 1 మంత్ are 2 months వరకు నిల్వ ఉంటుంది. ఈ వాటర్ వేసుకొని ఇలా మంచిగా దంచుకుంటే మంచి పేస్ట్ లాగా రెడీ అవుతుంది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది పల్లి నూనె. దీనికి కొన్ని పొట్టుతోనే ఉన్న వెల్లుల్లి రెబ్బలు దంచుకోవాలి. కచ్చా పచ్చాగా, మెత్తగా దంచుకోకూడదు. ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులో 1 టీ స్పూన్ శనగపప్పు. శనగపప్పు ఫ్రై అయిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. శనగపప్పు ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఫ్రై అయిన తర్వాత కొన్ని మెంతులు వేయాలి. పావు టీ స్పూన్ వేసాను ఇక్కడ. ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఈ వెల్లుల్లి అనేది ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై కావాలి. క్రంచీగా అవుతుంది వెల్లుల్లి రెబ్బలు అనేవి. ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేయాలి. ఇంగువ వేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు అనేది ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చడిలో పసుపు వేసాం కాబట్టి ఇందులో వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ పచ్చడి మీద మనం ముందుగా పెట్టుకున్న పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది మన గోంగూర నిల్వ పచ్చడి. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Please like, share and subscribe to Bamma Vantalu. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది.